ఏపీలో వైసీపీ పరిస్థితి ఏమిటనే చర్చ సాగుతోంది. ఎన్నికల ముందు why not one seventy five అంటూ వైసీపీ అధినేత జగన్ కామెంట్స్ చేశారు. కానీ ఎన్నికల ఫలితాలు మాత్రం పూర్తిగా భిన్నంగా వచ్చాయి. కేవలం పదకొండు సీట్లు మాత్రమే రావడంతో ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు కూడా అవకాశం లేని పరిస్థితి. పార్టీ ఆవిర్భావం తర్వాత చూసిన మూడు ఎన్నికల్లో ఇది అత్యంత దారుణమైన ఫలితాలని చెప్పాలి. అయితే విశాఖలో మొత్తం రాష్ట్రం అంతా చూసుకున్నట్లయితే విశాఖలో పరిస్థితి ఏమిటనేది మాత్రం అర్థం కాని స్థితి. అమరావతి రాజధానిగా ముందుకు సాగుతోంది ఇప్పుడు. ఇక విశాఖ రాజధాని అనే ప్రచారాన్ని జగన్ ఇకపై ముందుకు తీసుకువెళ్లలేరు. అక్కడ ప్రజలు విశాఖ రాజధానిగా మాకు ఇష్టం లేదనేది ఎన్నికల్లో స్పష్టమైన ఫలితాల ద్వారా తెలియజేశారు. దీంతో మరోసారి విశాఖ రాజధాని చేయాలని జగన్ అలాగే వైసీపీ నేతలు, కేడర్ ఎక్కడా ప్రశ్నించలేని పరిస్థితి వచ్చింది. తమ ప్రభుత్వంలో ఎక్కడ తప్పు జరిగిందనే దానిపై పది రోజులుగా ఫోకస్ పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే వరుసగా భేటీలు కూడా జరుగుతూ ఉన్నాయి నాయకులతో. అన్ని జిల్లాల నాయకులు కలిశారు. ముఖ్యంగా ఈసారి పదకొండు మంది ఎమ్మెల్యేలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్లు పోరాటం ఎలా చేస్తుందనేదే ఇప్పుడు ప్రతి ఒక్కరిలో పెద్ద చర్చ. కొన్ని సీట్లలో దాదాపు సగానికి సగం సీట్లలో అభ్యర్థులను మార్చేశారు జగన్మోహన్ రెడ్డి. దానికి కారణం సర్వేలు చేయించి అక్కడ వారికి విజయం రాదని తేల్చారు. అయితే ఆ సెగ్మెంట్లో వేరే అభ్యర్థులు నిలబెట్టినా అక్కడ ప్రజలు వారికి ఓటు వేయలేదు. అంటే అక్కడ అభ్యర్థులపై, పార్టీపై, అధినేతపై వ్యతిరేకత ఉందనేది ఈసారి స్పష్టంగా తెలిసింది. సో ఫలితాలు ఈ విధంగా ఉండడంపై టీడీపీ నేతలు కూడా కామెంట్స్ చేస్తున్నారు. నాయకులు మార్చినంత మాత్రాన పార్టీపై, అధినేతపై వ్యతిరేకత ఉంటే ఇక్కడ ఎవరిని నిలబెట్టినా ఓటమే కదా వస్తుందంటూ సోషల్ మీడియాలో కౌంటర్లు ఇస్తున్నారు. ప్రస్తుతం పార్టీని విడిచి వెళ్లే నేతలపై జగన్ హాట్ కామెంట్స్ చేశారనే చర్చ సాగుతోంది. అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీ పార్టీ నుంచి బయటకు వెళ్లే వారిని ఎంతకాలం మనం ఆపగలమని తన మనసులో మాట బయటపెట్టారట. బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వివిధ జిల్లాల నాయకుల్ని కలిసి మాట్లాడుతూ ఉన్నారు. బుధవారం అయితే విశాఖ, తిరుపతి, నంద్యాల జిల్లాలకు చెందిన పార్టీ నేతలతో జగన్ సమావేశమయ్యారు. దాదాపు గంట నుంచి రెండు గంటలు మాట్లాడారు నాయకులతో. వైసీపీ అధినేత ఇప్పటికే చాలామంది నేతలు జనసేన, బీజేపీ వైపు చూస్తున్నారని, టీడీపీ వైపు కూడా కొంతమంది చూస్తున్నారనే విషయం తెలుసుకున్నారు. త్వరలోనే కొందరు నేతలు వెళ్ళిపోతారన్న విషయం తెలుసుకున్న జగన్ ఈ కామెంట్స్ చేశారనే వార్తలైతే వినిపిస్తున్నాయి. సో పార్టీ విడిచి వెళ్ళిపోవాలని అనుకునే వారిని మనం ఎంతకాలం ఆపగలం? అది వారి ఇష్టం. విలువలు, విశ్వసనీయత ఉండాలని, వెళ్ళేవారు వెళ్తారని, ఆటుపోట్లు తట్టుకుని నిలబడదామని, వారందరూ కూడా తనతోనే ఉంటారని కరాఖండిగా చెప్పారట. పార్టీ మొదలుపెట్టినప్పుడు తాను అమ్మ మాత్రమే ఉన్నాం, ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడతామని, పోరాటం తమకు కొత్తేం కాదంటూ తెలియజేశారట. ఎలాంటి ఇబ్బంది ఉండదని, పార్టీ ముందుకు సాగుతుందని కేడర్లో, నాయకుల్లో ఉత్సాహం అయితే నింపారట జగన్మోహన్.